మన ప్రపంచంలో చాలా దేశాలకి క్రికెట్ అంటే పంచప్రాణాలు. అందుకనే క్రికెట్ని వాళ్ళు ఒక ఆరాధ్య దైవంగా కూడా పూజిస్తుంటారు. ముఖ్యంగా మన ఏషియా కంట్రీస్ అయిన భారత్ కానీ, బంగ్లాదేశ్ కానీ, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇంకా చాలా న్యూజిలాండ్ కానీ వీళ్ళందరూ కూడా క్రికెట్ని ఎంతో ఆరాధిస్తుంటారు కదా. అయితే అలాంటి ఒక క్రికెట్ దిగ్గజం కన్నుమూశాడు. ఇంగ్లాండ్ దిగ్గజ క్రికెటర్ గ్రాహం తోర్పే 55 ఏళ్ల వయసులోనే కన్నుమూశారు. గత రెండేళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సోమవారం తుది శ్వాస విడిచినట్టు ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు వెల్లడించింది. ఇక గ్రహం తోర్పే మృతి తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసిందని చెప్పారు. అయితే ఆయన మరణించారన్న వార్త చాలా బాధకు గురిచేసిందని, ఇంగ్లాండ్ అత్యద్భుతమైన బ్యాటర్లలో గ్రహం తోర్పే ఒకరు. అయితే క్రికెట్ కుటుంబానికి ప్రియమైన సభ్యుడు ఆయన. తన ఆటతో ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమానుల మనసులు గెలుచుకున్న ఒక గొప్ప నాయకుడు, గొప్ప ఆటగాడు. ఆయన అకాల మృతితో క్రికెట్ ప్రపంచం శోకసంద్రంలో మునిగిపోయింది. ఆయన భార్య, పిల్లలు, అలాగే తండ్రి, కుటుంబ సభ్యులు, స్నేహితులందరికీ కూడా ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.